హాయ్ ఫ్రెండ్స్, నాకు తెలిసిన ఒక చిన్న కథ చెప్తాను. కర్మఫలం అంటే ఏంటనేది. ఇద్దరు సిస్టర్స్ ఉంటారు. అందులో చిన్న అంటే సిస్టర్ ఉంటుంది కదా, చెల్లికి తనకి ఎప్పుడు నోట్లో వేడి కురుపులు అవ్వడం, ఎప్పుడు ఫుడ్ తినాలన్నా కానీ కారంగా అనిపించడం, ఎలర్జీ లాగా చిన్న చిన్నవి అవుతుంటాయి కురుపులు. ట్విస్ట్ ఏంటంటే చెల్లి ఎప్పుడు తింటున్నా కానీ అక్క కూడా తనతో కలిసి తింటూ ఉంటుంది. అండ్ మళ్ళీ అక్క అంటుంది, నీతో కలిసి తినడం వల్లే నాకు నోట్లో ఈ కురుపులు అవుతున్నాయి, నువ్వు అయినప్పుడు కనీసం చెప్పట్లేవు అనుకొని చెప్పి తిడుతూ ఉంటుంది. మళ్ళీ ఒక్కొక్కసారి చెల్లి చెప్పినా కూడా సర్లే ఏం కాదులే ఒక్కసారికి అని అంటుంటుంది, కలిసి తింటుంది మళ్ళీ నెక్స్ట్ టైం అక్క. ఇలా చాలాసార్లు రిపీట్ అవుతూ ఉంటుండే. చాలాసార్లు ఆ చెల్లి నుంచి అక్కకు కూడా అలా కురుపులు రావడం నోట్లో, ఇలా చాలా జరుగుతూ ఉంటే చాలాసార్లు అక్క చెల్లిని చాలా తిట్టేదనమాట. అప్పుడు చెల్లి చాలా తిడుతుంటే కొంచెం బాధపడేది. ఇంకా మళ్ళీ ఏమని రియలైజ్ అవుతుందంటే, అరే అక్కనే కదా లైట్ తీసుకుందాంలే అని చెప్పి ఇంకా అలా లైట్ తీసుకునేది. ఇంకా అలా చాలా డేస్, కొన్ని మంత్స్, ఇట్లా కొన్ని ఇయర్స్ కూడా గడిచినాయి. తర్వాత ఏమైందంటే ఒక టైంలో అక్కకి మ్యారేజ్ అయ్యి తను వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. సో తను తన ఇంట్లో, తిను తిని ఇంట్లో ఉండేది. ఇంకా అలాగా అలా చాలా డేస్ కూడా మంత్స్ కూడా అయిపోయినాయి. తర్వాత ఒకసారి ఏమవుతుందంటే, ఎవరైతే అక్క ఉన్నారో తనకి హెల్త్ బాగుండదు అనమాట. అయితే ఫీవర్ వస్తుంది. సో ఆ ఫీవర్ వచ్చే టైంకి తను వాళ్ళ చెల్లి దగ్గరికి వెళ్ళలేక ఇక్కడ తిని ఇంట్లోనే తిను రెస్ట్ తీసుకున్న టైంలో ఏమవుతుందంటే ఇంకొక అక్క వస్తుంది అనమాట. ఎవరైతే అక్క ఉన్నారో ఆ అక్కకి ఇంకొక అక్క ఉంటుంది కదా, అంటే పెద్దమ్మ కూతురు ఇట్లా పెద్దనాన్న కూతురు ఉంటారు కదా, అలా తను చూడ్డానికని తిన దగ్గరికి వస్తుంది. వచ్చిన తర్వాత ఏమవుతుందంటే తినకు ఆల్రెడీ ఫీవర్ కదా, హెల్త్ బాగాలేదు, హెల్త్ ఇష్యూ ఉంది. సో చాలా డేస్ తర్వాత మా అక్క వచ్చిందనే హ్యాపీనెస్తో ఎగ్జైట్మెంట్తో ఏం చేస్తుందంటే తినకు హెల్త్ బాగాలేదన్న సంగతి మర్చిపోయి, అరే మా అక్క చాలా దూరం నుంచి నా కోసం వచ్చింది కదా అని చెప్పి తనతో కలిసి తింటుంది, భోజనం చేస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే ఎప్పుడైతే తను తినతో కలిసి భోజనం చేస్తుందో అప్పుడు వాళ్ళ అక్క ఉండి ఏమంటుందంటే, అరే నువ్వు నాతో కలిసి తినకు, ఎందుకంటే నీకు ఫీవరు, మళ్ళీ నీ ఫీవర్ నాకు వచ్చిందనుకో నాకు ఇంటి దగ్గర చేసి పెట్టే వాళ్ళు ఎవ్వరు లేరు, నీకైతే వీళ్ళు ఎవరైనా ఒకరు హెల్ప్ చేస్తారు కానీ నాకైతే మా హస్బెండ్ కూడా హెల్ప్ చేయరు, సో నువ్వు వేరే ప్లేట్లో వేసుకొని తిను అని అంటది. అయితే ట్విస్ట్ ఏంటంటే ఇక్కడ అంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి కూర్చొని తింటున్నాము. తినేమో అరే మా అక్క చాలా అంటే చాలా డేస్ తర్వాత వచ్చింది కదా అని చెప్పి తనతో కూర్చొని తినాలి అనుకొని కూర్చుందనమాట. సరే అక్క సడన్గా ఇంకా నువ్వు నాతో కలిసి తినకు, నీ ఫీవర్ నాకు వస్తే మళ్ళీ నాకు ఎవరు చూస్తారు, నాకు ప్రాబ్లం అయితే అని అంది. అనేసరికి ఇంకా చెల్లిది ఏమనలో తెలియలేదనమాట, కొంచెం ఫీల్ అయింది.
పర్లేదులే మళ్ళీ మా అక్కే కదా నన్ను అంది అని చెప్పి లైట్ తీసుకుంది. సరే ఈవినింగ్ అయ్యింది. ఇంకా తర్వాత తనకి ఏమనిపించింది అంటే, అరే మా అక్క నాకు ఒక్కసారి అంటే నేను ఇంత ఫీల్ అయినా కదా, ఇంత బాధపడ్డా కదా, నేను మా చెల్లికి చాలాసార్లు అన్నాను కదా నోట్లో వేడి కురుపులు అవుతున్నాయి, ఏదో అంటే ఇన్ఫెక్షన్ లాగా, నీతో కలిసి తిన్నందుకే నాకు ఇన్ఫెక్షన్ వస్తుంది అని చాలాసార్లు తిట్టాను కదా. తను చెప్పేది కూడా, అక్క ఈరోజు నా నోట్లో ఇన్ఫెక్షన్ లాంటివి అయినాయి, మళ్ళీ నాతో తింటే నా వల్లే వచ్చింది అంటూ నువ్వు నాతో తినకు అని అన్నా కానీ తిని మళ్ళీ తర్వాత అయినప్పుడు నీ వల్లే వచ్చాయని తనని తిట్టేదాన్ని కదా. పాపం తనెంత బాధపడ్డది. మా అక్క ఈరోజు నాకు ఒక్కసారి ఒక చిన్న మాట అన్నందుకే అంత బాధ అనిపిస్తే మరి మా చెల్లికి ఎంత, అంటే తన చెల్లికి ఎంత బాధ అనిపించాలి అని చెప్పి తను రియలైజ్ అవుతుంది అనమాట. ఎవరు? అక్క. సో ఈ స్టోరీ బట్టి నాకు ఏం అర్థమైందంటే, మనం ఎవరికైతే మంచి చేస్తామో మనకి కూడా మంచి జరుగుతుంది. ఒకవేళ మనం ఎవరికైనా చెడు చేస్తామనుకో మనకు కూడా చెడే జరుగుతుందన్నమాట. సో ఎవరికైనా ఏదైనా అనే ముందు కానీ ఏదైనా తిట్టే ముందు కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించాలనేది ఈ స్టోరీ బట్టి నాకు అర్థమైంది. మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, ఓకేనా? ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొకటి, ఈ వీడియోలో నేను ఇంటి ముందు వేసుకునే చిన్న చిన్న ముగ్గులు అనేవి వీడియో తీసి పెడుతున్నాను క్లియర్గా. అంటే ఇంటి దగ్గర వర్క్ చేసుకునే ఉమెన్స్కి కానీ లేకపోతే ఇంట్లో ఉండే వాళ్ళకి కానీ డైలీ ఇంటి ముందు పెద్ద ముగ్గు వేయాలనేది చాలా పెద్ద టాస్క్ అనమాట. అంటే చాలా పెద్ద పనిలా ఉంటుంది. సో ఈ చిన్న చిన్న ముగ్గుల వీడియో అనేది వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుందని చెప్పి వీడియో తీశాను. Thanks for watching. By the by, నా స్టోరీ మీకు నచ్చినట్టుంటే కామెంట్ బాక్స్లో నైస్ స్టోరీ అని ఒక మెసేజ్ చేయండి చాలు. లేదంటే నా వీడియోకి ఒక చిన్న లైక్ చేసినా I'm happy, ఓకేనా? Thanks for watching. Please subscribe my channel for more videos.